హాయ్ నమస్తే, welcome back to Style mama YouTube channel. So Bigg Boss గురించి మాట్లాడదాం. నిజంగానే నాకు బిగ్ బాస్లో చాలా చాలా ఇష్టం సోనియా. సోనియా లుక్స్ నాకు చాలా బాగున్నాయి. సోనియా సోనియా చాలా మంచిగా అనిపించింది అందరికంటే. విష్ణుప్రియకి నేను సపోర్ట్ చేద్దాం అనుకున్నా, కాకపోతే విష్ణుప్రియ అసలు ఏదేదో మనసులో పెట్టుకొని మళ్ళీ సోనియా నామినేషన్ చేయడం వీళ్ళిద్దరికి పడతలేదబ్బా మొత్తానికి. కిరాక్ సీత నామినేషన్ అయితే సిల్లీ రీజన్లు చెప్తుంది, పెద్ద రీజన్ చెప్తుంది. కిరాక్ సీత నీకు దండం నిజంగా అంటే. బిగ్ బాస్ సీజన్ ఈ సీజన్లో మాత్రం మొత్తం వీళ్ళల్లా అనుకుంటారు మేము నటించగలుగుతాం, మేము నటించి మేము ఆడగలుగుతాం అని అనుకుంటారు. చాలా బిగ్ బాస్ షోలు చూసినాం. తర్వాత తర్వాత మీరు దాంట్లోకి లీనం అయిపోయిన తర్వాత మీతో ఉల్టా బిగ్ బాస్ గేమ్ ఆడుతుంది. సిల్లీ రీజన్ ఎవరు చెప్పి చేసిరు, ఏంటిది ఏం కదా అని అయితే దీని గురించి అయితే మాట్లాడదాం. సో మొత్తానికైతే నిన్న నామినేషన్లు అయితే జరిగినాయి, చాలా నామినేషన్లు. సోనియా నామినేషన్ చేసింది, ఇంకా ఎవరు కిరాక్ సీత నామినేషన్ చేసింది, ఇంకా శేఖర్ బాషా నామినేషన్ చేసిండు, ఆదిత్య ఓం నామినేషన్ చేసిండు, అభి నామినేషన్ చేసిండు. సో వీళ్ళల్లా నామినేషన్ చేస్తే అభి అయితే నాకు చాలా వేరే అనిపించింది. అభి విష్ణుప్రియని నామినేషన్ చేసి నువ్వు ఇంత కంటెంట్ ఇవ్వలేకపోతున్నావు, నువ్వు అంటే ఒక తోపు అనుకున్నా నీ తోపిజం తగ్గించుకొని నువ్వు నామినేషన్లో పడడం ఏంది, నువ్వు ఆ గేమ్ ఆడాలి, నువ్వు ఆ కంటెంట్ ఇవ్వాలి బిగ్ బాస్కి అని చెప్పి అభి మాట్లాడి నామినేషన్ చేయడం అయితే అది నిజంగా అంటే అన్ఎక్స్పెక్టెడ్. ఇంకొకటి అభి తర్వాత కొన్ని మాటలు కొన్ని విషయాలు కూడా చెప్పడం, దాని గురించి విష్ణుప్రియ గురించి కొన్ని మాట్లాడడం ఓకే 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 మంచిగా అనిపించింది. ఇంకా సేఫ్లో అయితే మన ఇతను పృథ్వీ, నబీల్ వీళ్ళు మాత్రం ఇంకా నామినేషన్ అయితే నిన్నైతే జరగలే. సో వీళ్ళు నామినేషన్ కూడా ఏం జరిగిందో తెలియదు కానీ మొత్తానికి అయితే ఈ నామినేషన్ల వరకైతే మాట్లాడదాం. కిరాక్ సీత నామినేషన్ చేసింది ప్రేరణని. ప్రేరణ నామినేషన్ చేస్తే ప్రేరణ ఖచ్చితంగా నువ్వు నన్ను ఎట్లా నామినేషన్ చేసావు అని దాని గురించి పర్టికులర్గా మాట్లాడి దాని గురించి కొన్ని వాదించడం మంచిగా అనిపించింది. మళ్ళీ అదేవిధంగా ప్రేరణ తర్వాత కొన్ని కొన్ని విషయాలైతే ఈ బిగ్ బాస్ సీజన్లో కొంచెం వీళ్ళంతా తెలివితో ఆడుతున్నాం అనుకుంటారు, కానీ బిగ్ బాస్ మిమ్మల్ని చాలా మిరాకిల్గా తిప్పేస్తుంది, చూసి జాగ్రత్త. ఇంకోటి చెప్పాలంటే ఆదిత్య ఓంని చాలా మంది నామినేషన్ చేయడం జరిగింది. ఆదిత్య ఓం ఆ నామినేషన్లో అని స్టైళ్ళు ఇవన్నీ నాకు చాలా బాగా నచ్చినాయి, ఫన్నీ ఫన్నీగా అనిపించినాయి. ఇంకొక వార్డ్ మాత్రం హైలైట్ అనిపించింది, నలభై ఐదు సంవత్సరాలు నాకు తన ఏజ్ కూడా బిగ్ బాస్లో అయితే అవసరం అయితే చెప్పేసిండు, ఈ ఏజ్లో నేను ఆడడం అది ఇది అని. ఆదిత్య ఓం అయితే కొంచెం క్రేజ్ అయితే ఈ ఈయన దీని నామినేషన్ తర్వాత ఆదిత్య ఓంకి ఖచ్చితంగా పబ్లిక్ అతనికి సపోర్ట్ చేస్తారని నేనైతే అనుకుంటున్నా. ఎందుకంటే అతను ఇచ్చే ఒక స్టైల్ కానీ ఒక వర్డ్స్ కానీ మాట్లాడడం కానీ కొంచెం మంచిగా అనిపించింది నాకు ఆదిత్య ఓం గురించి.
కట్ చేయరా? మెమరీ ఎక్కువైపోయింది. కాదు.
మణికంఠన్ కూడా.